Srikanth Telugu cinema చరిత్రలో 100 సినిమాలు చేసిన అతి కొద్ది మంది హీరోల్లో ఒకడు. విలన్గా ఎంట్రీ ఇచ్చి లవర్ బాయ్గా, ఫ్యామిలీ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న నటుడు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ అందరితో సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటారు. మెగాస్టార్ చిరంజీవిని అమితంగా ఇష్టపడే srikanth ఆయననే ఆదర్శంగా తీసుకుని టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్ చిత్రాల్లో తన ఫేవరెట్ హీరోతో కలిసి నటించాడు. ఆ తర్వాత చిరంజీవి రాజకీయాల్లోకి వెళ్ళిపోవడంతో ఆయనతో నటించే అవకాశం రాలేదు. అయితే 9 సంవత్సరాల లాంగ్ గ్యాప్ తర్వాత మెగాస్టార్ ఖైదీ నంబర్ 150తో రీ ఎంట్రీ ఇచ్చాడు. ఆ సినిమాలో ఒక పాత్ర చేయవలసిందిగా దర్శకుడు వివి వినాయక్ srikanthని కోరాడట. కానీ సరైన పాత్ర కాకపోవడంతో srikanth ఆ ఆఫర్ను వదులుకున్నాడట. ఆ సినిమాలో నటించలేకపోయాననే బాధ తనని ఇంకా వేధిస్తోందని, అయితే ఖచ్చితంగా మళ్ళీ ఏటీఎం లాంటి పాత్రలో అన్నయ్యతో కలిసి నటిస్తాను అంటున్నారు srikanth.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.